Hello friends, welcome back to my channel. ఈరోజు ఫ్లవర్స్ కోసం మరో పూల మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది కదా ఈ ఫ్లవర్ మార్కెట్ ఎక్కడో అని. ఎక్కడో కాదండి, ఫ్లవర్ మార్కెట్ అంటేనే కోటి. ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి పూలు కొనుక్కోవడానికి అయితే వస్తుంటారు. నిత్యం చాలా జనాలతో చాలా రద్దీ రద్దీగా ఉంటుంది ఈ ఏరియా అయితే. పండగలల్లో అయితే ఈ ఏరియాలో కాలు పెట్టడానికి సందు కూడా ఉండదు, అంత పబ్లిక్ ఉంటారు. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయి స్వాముల సీజన్ నడుస్తుంది కదా, ఇక్కడ స్వాములు అయితే రెగ్యులర్గా పూలు కొనుక్కోవడానికి వస్తారు. ఇంకా ఫంక్షన్స్కి కూడా, దేవాలయాలకి కూడా ఇక్కడ నుంచే పూలను విక్రయిస్తూ ఉంటారు. చాలా ఫేమస్ మార్కెట్ ఇది. నేను కూడా మా అయ్యప్ప స్వామి కోసం పూల కోసం అయితే వెళ్ళాను. ఇంకా ఇక్కడ మాకు లోకల్లో అయితే పూలు ఎక్కువగా దొరకట్లేదు, దొరికినా కూడా చాలా తక్కువగా చిన్న చిన్న పూలకే రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఇంకా టైం కుదుర్చుకొని ఇక్కడికి రావాలి అని ఎన్నోసార్లు అనుకున్నాము, కానీ కుదరలేదు. ఫైనల్గా ఇవాళ అయితే వీలు చేసుకొని వచ్చాము. ఈ ఏరియా వచ్చేసి కోటి అండి. కోటి ఏరియాలో కొంచెం లోపల గల్లీలలో ఉంటుంది. ఫ్రూట్స్ ఉంటాయి బయట. ఆ గల్లీలో నుంచి స్ట్రైట్గా లోపలికి వస్తే ఇలా లైన్గా పూల మార్కెట్లు మొత్తం కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఈ కార్నర్ ఏరియాకైతే అన్ని పూలను చూసుకుంటూ వెళ్తున్నాను. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏమేం పూలు ఉన్నాయని చెప్పి చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వస్తూ తీసుకుంటూ వెళ్ళడానికి అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. ఎన్ని ఫ్లవర్స్ పెట్టారు అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడైతే నేను మల్లెపూలు తీసుకున్నాను. ఈ మల్లెపూలు స్వామివారి మాల వేయడానికి, అయ్యప్పకి వేయడానికి అయితే తీసుకున్నాను. 3 మూరలు, ఇంకా 30 రూపాయలకి మూరే ఇచ్చారు. ఈ తామర పువ్వులు అయితే చాలా బాగున్నాయి. అండ్ స్వామివారికి కమలం పూలు సమర్పిద్దామని తీసుకున్నాను అనమాట. కమలం పూలు కూడా 35 రూపీస్కి ఒకటి. సో నేను 2 పూలు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మా స్వామివారి కోసం తీసుకున్న పూలన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ ఫ్లవర్స్ స్వామివారికి పెడదామని చెప్పేసి ఈ ఫ్లవర్స్ తీసుకున్నాను. అండ్ ఇందులోనే ఇంకా ముద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ఇది ముద్ద చామంతి అన్నమాట. ఈ రకం ఫ్లవర్స్ అయితే మేము పెట్టలేదు స్వామివారి పూజలో, అందుకే ఇవి 2 రకాలు తీసుకున్నాము. అండ్ ఇంకొకటి ఇలా ఎల్లో కలర్, దీంట్లోనే మెరూన్ కలర్ అన్నమాట. ఈ మెరూన్ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ తామర పూలు అండ్ రోజ్ ఫ్లవర్స్ అనమాట. చూడడానికి అయితే చాలా బాగున్నాయి రోజ్ ఫ్లవర్స్. సో ఈ రోజ్ ఫ్లవర్స్ తీసుకున్నాను. అండ్ స్వామివారి పటానికి వేయడానికైతే మల్లెపూల మాల తీసుకున్నాను. అండ్ స్వామివారికి ఇంకా తమలపాకులు, నిమ్మకాయలు, స్వామివారికి బుధవారం బుధవారం నిమ్మకాయల దండ వేస్తే.